పెద్దలు దాసరి నర్సులు గారికి అందరూ చప్పట్లు కొట్టి ఆశీర్వదిస్తారు, పెద్దవాడైనా కూడా. ఇక రాజకీయ విషయాలకు వస్తాం. ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్తో మనం ఉండలేము. ముఖ్యంగా ఏంటంటే నేను కొన్ని ఈ మధ్యలో రాజకీయ పార్టీలు అన్నిటి చుట్టూ తిరిగాను, అన్ని పార్టీలు ఏం చేశాయి? పద్మశాలి అనగానే మీరు శాలలు కదా, మీ టికెట్లు ఎందుకు అనే రకంగా మాట్లాడారు. జాతీయ పార్టీలైనా రాష్ట్ర పార్టీలైనా కోట్ల పైసలు ఉన్నాయా, నీకు ప్రజాబలం ఉంది, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని సాక్షాత్తు అన్ని పార్టీల నాయకులు నాతో మాట్లాడారు. పార్టీలు పైసలు ఉంటే తప్ప పార్టీలకు మనం టికెట్ ఇవ్వకపోతే ఈ కాంగ్రెస్ కోట ఎందుకు వేయాలి, ఈ బీజేపీకి ఎందుకు వేయాలి, ఈ బీఆర్ఎస్లకు ఎందుకు వేసుకోవాలి? పైసలు లేకుండా మనం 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 ఓట్లు వేసుకోలేమా, గెలవలేమా? చిన్న చిన్న పదవులకు ఎందుకు కక్కుర్తి పడాలి? 2% ఉన్నవాడు పెద్దగా పైన ఉంటే 20-30% ఉన్న మనము కింద ఉండవలసిన అగత్యము, దిక్కుమాలిన జీవితాలు ఇంకా మనకు అవసరమా? ఎన్నాళ్ళు ఈ బాంచన్ బతుకులు, ఎన్ని రోజులు ఈ బాంచన్ బతుకులు? చాలా మంది చెప్తున్నారు మనమంతా కలిసికట్టుగా ఉండాలి. ఖచ్చితం. షర్మిల గారు ఏం చేశారు? 6000 కిలోమీటర్లు తిరిగింది. ఎందుకంటే పవర్ అంటే ఏందో దాన్ని తెలుసు కాబట్టి. మన నాయకులు మీటింగుల మధ్యలో అధ్యక్షులు, అన్ని సంఘాల అధ్యక్షులు, not only మనోళ్ళు కాదు, అన్ని సంఘాల అధ్యక్షులు మాట్లాడుతున్నారు, అన్ని గ్రూపుల అధ్యక్షులు మాట్లాడుతున్నారు, మనం యునైటెడ్ గా ఉండాలి, యునైటెడ్ గా ఉండాలి. ఏం యునైటెడ్ గా ఉన్నారు? ఎవరు యునైటెడ్ గా ఉంటున్నారు? ఎవరు నిజంగా పద్మశాలీల కొరకు బయటకు వచ్చి త్యాగం చేయడానికి ఎంతమంది ఉన్నారని కూడా నేను అడుగుతున్నాను. మనం బయటకు వచ్చి ఉద్యమం చేయకపోతే మన నాయకులు తప్ప ఒక్క పద్మశాలని ఎవరైనా బాగుపడ్డారా? నాయకులకు మాత్రం అమ్మ ఎంపీ వచ్చిందని చేతులు ఊపడం, దగ్గర పోవడం, నమస్కారాలు కొట్టుకోవడమే మన నాయకుల పని అవుతుంది తప్ప నీలాంటి నాలాంటి వాళ్లకు ఏమీ జరగట్లేదు. ఎస్, ఇన్ని సంవత్సరాలుగా ఉద్యమంలో పాల్గొన్నా కూడా ఎంపీ అయినా నా దగ్గరకు వస్తే తప్ప కవితతో మాట్లాడినాను. ఈ రోజు వరకు కూడా అదే కట్టుబడి ఉన్నాను. అది మన పద్మశాలి గౌరవం. ఏదో జై మార్కండ జై అన్నంత మాత్రాన కాదు, ఇజ్జత్తో బతికిన వాడే పద్మశాలి, పులిలాగా బతికిన వాడే పద్మశాలి తప్ప బాంచం బతుకులో పోయి చేతులు కొట్టి తల వంచి బతికేవాడు నిజమైన పద్మశాలి కాదు. నేను I'm proud of Padmashali. తన నరుక్కుంటే కానీ ఎవ్వరి దగ్గర వారు ముఖ్యమంత్రి అయినా పిఎం అయినా మనకు అవకాశం వస్తుంది. మన దగ్గరికి ఎందుకు రారు? చిన్న చిన్న పదవులు మనకెందుకు కావాలి? చిన్న చిన్న పదవులు అవసరమా? ఎక్కడున్న వ్యక్తి మనకు ఎంపీగా ప్రకటించడం ఏంది? మన దానిలో లేరా? ఎస్, నేను కూడా అడిగాను కాంగ్రెస్ టికెట్ని, నేను కూడా అడిగాను బీజేపీ టికెట్ని, బీఆర్ఎస్ తో సహా అడిగాను. కానీ వాళ్ళు ఏముంది నీ దగ్గర? ఎస్, సునీల్ కొనుగోలు సర్వేలో కూడా నాకు నుంచి 13 నుంచి 14 వరకు కూడా నాకు ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. ఆ సర్వే వాళ్ళకు కూడా తెలుసు, కానీ నేను అప్లై చేయలేదు. మనల్ని ఎందుకు గుర్తించారు వాళ్ళు? వాళ్ళు గుర్తించకూడదా? ఎస్, గుర్తించకపోతే ఏ పార్టీకైనా ఓటు వేయద్దు, అవసరమై.
పొందే రోజు ఆసన్నమైంది. మరి మొదటి ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్గా చేస్తూ మరి మీ జీవితంలో స్థిరపడాలని ఆశిస్తూ, ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి నేటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిజామాబాద్ కురువృద్ధులు భీష్మ పితామహులు దాసరి నరసింహులు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు భోగా అశోక్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మైసాల్ నారాయణ గారు, వారి కార్యవర్గము, అలాగే ఎస్ఆర్ సత్యపాల్ గారు, ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు అనిల్ గారు, ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్ గారు విచ్చేసినారు. వారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే అఖిల భారత పద్మశాలి సంఘం నుంచి secretary general, Telangana president Murali గారు, వారి వైస్ ప్రెసిడెంట్, వారి జనరల్ సెక్రటరీ, ఇంకా వివిధ హోదాలో ఉన్న జిల్లా మండల స్థాయి నాయకులు, నాయకురాళ్ళు, అలాగే ముందు వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరికీ కూడా మరోసారి నమస్కరిస్తూ, మిత్రులారా, ఇదేం కొత్త కాదు. మరి పరంపర పూర్వము మన పెద్దలు మేనరికం ఇంకా రకరకాల సంబంధ బాంధవ్యాలతో ఆ యొక్క కుటుంబాలు అలా వెళుతుండేవి. మరి రాను రాను ఇది తీరిక లేని యుగమైంది. ఇంతకుముందు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్ళి అంటే వారం రోజుల ముందు నుంచే తయారై బట్టలు మడతపెట్టి ఇస్త్రీ చేసి, ఇస్త్రీ లేకపోతే రాత్రి మెత్త కింద వేసుకొని ఇస్త్రీ ఉన్నట్టు చేసుకొని మడతపెట్టి మరి పోయే వాళ్ళము. అలాంటి రోజులు పోయినా ఎవ్వరు తీరిక లేకుండా ఉన్నారు కాబట్టి మనకు సంబంధాలు దొరకడం లేదు. మన ఇంట్లో ఎంతమంది పిల్లలు కూడా పక్కింటి వాళ్ళకి తెలియదు, మన కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుసు. మరి మనం పెళ్లి చేస్తామా చేయమా తెలియదు. అది ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకుంటేనే తెలుస్తుంది. అరే మా పక్కింటి వాళ్ళు మొన్న ఎన్రోల్మెంట్ చేసిరు, మేము ఎంక్వైరీ చేస్తుంటే వాళ్ళ పేరు వెళ్ళింది. ఈ మాదిరిగా తయారైంది ఈ వ్యవస్థ. మనం చేయాల్సిన ముఖ్య పని విషయం ఏంటంటే సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎవరితో? సంఘముతో. సంఘ కార్యక్రమాలలో పాల్గొనాలి. వివిధ జిల్లా స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఉన్న విభాగాలలో మన పేరు నమోదై ఉండాలి. తద్వారా ఏమవుతుందంటే పరిచయాలు వస్తాయి. అరే సత్యపాలన్న ఏం చేస్తుండే బాబు అంటే, అన్న ఒక లండన్లో ఉన్నానా, ఇంకొక అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉండు, ఓ పెళ్లి చేస్తావా, అలా ఆ లింక్ ఛానల్ రౌండ్ తిరుగుతుంది. అయితే పరిచయాలు లేకపోతే ఎక్కడికక్కడనే ఉంటుంది, సంబంధ బాంధవ్యాలు మనకు మెరుగు పరుచుకోలేము. కాబట్టి మీరు అందరూ కూడా వివిధ రేంజ్లలో ఉన్న